Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను ఇంట్లో ఉన్న వాటితోటి పిజ్జా తయారు చేస్తున్నాను. అది ఎలా వస్తుందో చూద్దాం.
నేను రెండు చిన్న గ్లాసుల గోధుమ పిండిని తీసుకున్నాను. నేను గోధుమ పిండితోటి చేస్తున్నాను పిజ్జా, ఎందుకంటే ఇది మైదాతోటి బాగా వస్తుంది అనుకుంటా. కాకపోతే నేను గోధుమ పిండితోటి ట్రై చేస్తున్నాను. ఆ పిండిని మంచిగా వాటర్ వేసి కలిపాను. గోధుమ పిండిని స్మూత్గా ఒక ముద్దలాగా చేసుకున్నాను. పిజ్జాకు అవసరమయ్యేవి ఆనియన్స్, కొంచెం light pink colour, green colour capsicum, next red కలర్లో మంచిగా కనిపిస్తుంది అనేసి గాజర్ క్యారెట్ తీసుకున్నాను. ఇవన్నీ కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుంటున్నాను ఈ ఈ వెజిటేబుల్స్ అన్నీ. కొంచెం టమాటో ముక్కలు ఉంటే కూడా బాగుంటుంది అనుకున్నాను. చిన్నగా కొన్ని టమాటో ముక్కల్ని కట్ చేశాను.
కొన్ని మిరియాలు తీసుకున్నాను. దాని మీద మిరియాల పౌడర్ చల్లడానికి బాగుంటుందనేసి మిరియాలు తీసుకున్నాను. కొన్ని ఎండుమిరపకాయలు తీసుకున్నాను. వాటిని మెత్తగా కాకుండా కొంచెం కచపచ దంచుకోవాలి. గోధుమ పిండిని బేస్ కోసం ఒక అప్పలాగా చేసుకుంటున్నాను.
నా దగ్గర టమాటో సాస్ లేదు, దాని గురించి నేను టమాటోస్, ఆనియన్స్, కొన్ని ఆనియన్స్ తీసుకున్నాను, ఎల్లిపాయలు, ఇంకొంచెం స్వీట్నెస్ కోసం కిస్మిస్ వేసాను, కొంచెం కలర్ కోసం మిర్చి. బేస్కి డాట్స్ పెడుతున్నాను. ఉడికించిన టమాటా, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, కిస్మిస్ అండ్ సాల్ట్ వేసి కొంచెము దీన్ని మిక్సీ పట్టా. పిజ్జా బేస్ని ఒక సైడ్ కాల్చాను, ఎందుకంటే ఉడకదేమో అనుకొని నేను కాల్చాను. చూద్దాం. మిక్సీ పట్టిన సాస్ వేసి దాని మీద స్ప్రెడ్ స్ప్రెడ్ చేస్తాను. టమాటోస్ కొన్ని కాబట్టి దాంట్లో గుజ్జు తక్కువ వెళ్ళింది, ఎక్కువ అవుతే చాలా బాగా అవుతుండే. దానిపైన క్యారెట్ తురుము చల్లిన తర్వాత ఆనియన్స్ పెట్టాను, క్యాప్సికమ్ క్యాప్సికమ్ పీసెస్ కూడా కట్ చేశాను, అది కూడా పెట్టాను. అన్ని కలర్స్ వచ్చేసినాయి, వైట్, గ్రీన్, రెడ్ అన్నీ వచ్చినాయి. ఇందులో బ్లాక్ లేదని బ్లాక్ బెర్రీస్ పెట్టాను. బ్లాక్ కలర్ కూడా చాలా బాగా కనిపిస్తుందని. బ్లాక్ బెర్రీసే ఉన్నాయి నా దగ్గర కనుక నేను బ్లాక్ బెర్రీస్ పెట్టాను. తింటుంటే స్వీట్ కూడా అవుతుంది ఉంటుంది.
ఎల్లో కలర్ గురించి స్వీట్ కార్న్ వేసాను. వావ్, చాలా బాగా కన్ కనిపిస్తుంది. స్వీట్ కార్న్ వేసాను ఎల్లో కలర్కి. మిర్చి దాని మీద దంచి పెట్టుకున్న మిర్చి, పెప్పర్ పౌడర్ చల్లాను. పెప్పర్ పౌడర్ చల్లాను. చీజ్ క్యూబ్స్ ఉన్నాయి నా దగ్గర. నాకు చీజ్ అంటే చాలా ఇష్టం. ఎంత ఎక్కువ వేస్తే అంత తినేస్తాను. చీజ్ని ఇలా కట్ చేసి కొన్ని వేసాను. ఇంకొంచెం చీజ్ని తురిమినట్లు వేసాను. స్టవ్ ముట్టించుకొని దాని మీద పిజ్జా పెట్టాను. పెట్టినాక ఒక త్రీ ఫోర్ మినిట్స్కి చూస్తే మొత్తం చీజ్ మొత్తం కరిగి చాలా బాగా ఆనియన్స్ ఉడుకుతున్నాయి అందులో. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పిజ్జాను దించాను స్టవ్ మీద నుంచి. చాలా బాగుంది. ఆనియన్స్ అన్నీ ఉడికాయి చీజ్లో. ఇది గోధుమ పిండి కాబట్టి చాలా బేస్ చాలా గట్టిగా అయిపోయింది. ఒక సైడ్ కాల్చేది కాకుండా, కాకపోతే నేను కాల్చాను.
పిజ్జా. అబ్బో, అనుకున్నా ఎలా అవుతుందో, కానీ.